Studio four news కి స్వాగతం. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో గురువారం సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ వెల్లడించారు. నియోజకవర్గం బై ఎలక్షన్ ఇన్ఛార్జ్ పల్లె లక్ష్మణ్ గౌడ్తో కలిసి బుధవారం సాయంత్రం ఆయన అన్నానగర్లో ఏర్పాట్లను పరిశీలించారు. సీఎం రేవంత్ రేపు సాయంత్రం ఆరు గంటలకు మూడో వార్డు అన్నానగర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్లో పాల్గొంటున్నారన్నారు. నియోజకవర్గ పరిధిలోని ప్రతి నాయకుడు, కార్యకర్తలు పాల్గొని మీటింగ్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందున కంటోన్మెంట్లో కూడా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఇన్ఛార్జి పల్లె లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రజల మన్ననలు పొందుతున్నారని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తామని లక్ష్మణ్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు అనంగా ఇరవై ఐదు తారీఖు నాడు సాయంత్రము మన గౌరవ ముఖ్యమంత్రి వారు రోడ్ షో నిర్వహిస్తున్నారు. వారు దానికి మన బాబు జగజీవన్ రావు గారి స్టాచ్యూ నుంచి ఈ అన్నానగర్ చౌరస్తా వారికి రోడ్ షో నుంచి తర్వాత ఇక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. నేను కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, వారు అమూల్యమైన సందేశం మన గురించి వస్తున్నారు. కావున మీరందరూ అధిక సంఖ్యలో విచ్చేసి వారి ఒక అమూల్యమైన సందేశం వినాలని, వారు మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించి ముఖ్యంగా రావడం జరుగుతుంది. కావున మీరు అందరూ వస్తే బాగుంటది. కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ, పార్టీ అభిమానులందరూ అత్యధిక శాతంగా దీంట్లో పాల్గొని ఈ యొక్క ర్యాలీని, ఈ యొక్క సభని సక్సెస్ చేయాలని వేడుకుంటున్నాను. రేపు సాయంత్రం ఆరు గంటలకి వారు వస్తున్నారు, గంట సేపు వారికి ఉంటారు. కావున వారు ఇంత అమూల్యమైన సమయం తీసుకొని మన గురించి వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా వారికి స్వాగతం పలకడానికి రావాలి, వారి వారి సందేశం కూడా వినాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రజల పాలన అందిస్తున్నది మన రేవంత్ రెడ్డి గారు. అంతకు ముందుకు రాచరికం ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిన హామీలన్నీ ప్రతిదీ నెరవేరుస్తున్నారు. ఒకటి వంద రోజులనే ఇచ్చిన అన్ని హామీలు నెరవేరాయి. ఇంకా కూడా కొంచెం ఎలక్షన్ కోడ్ ఉందని ఆగింది. ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా ఒకటి ఒకటి ఏదైతే బాకీ ఉందో అది కూడా అమలు అవుతుంది. కాబట్టి మన మన గురించి వస్తున్నారు సీఎం గారు, మనం అందరం వచ్చి వారి స్వాగతం పలికి ఈ యొక్క ఆ ర్యాలీని, రోడ్ షోని ఘనంగా సక్సెస్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. మాట్లాడతారు.
నా పేరు Palle Laxman Goud. Cantonment assembly by elections లో ఇన్ఛార్జ్గా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డైనమిక్ లీడర్ అయిన మన శ్రీ గణేష్ గారు మళ్ళీ కాంగ్రెస్ టికెట్ ఇవ్వడము చాలా సంతోషము. ఇవాళ కంటోన్మెంట్ యూత్ కానీ, మహిళలు కానీ, పెద్దలు కానీ చాలా మంది హ్యాపీగా ఉన్నారు. ఈ కార్యక్రమము గణేష్ గారు సోషల్ వర్క్గా పదేళ్ల సంది ఈ వాటర్ కార్యక్రమం కానీ సోషల్ వర్క్లో ఎంతో వర్క్ చేస్తూ ప్రతి గల్లీలా గణేష్ అంటే అందరు గుర్తుపడతారు. అందరూ దయచేసి మీరందరూ గణేష్ గారికి ఓటు వేయాల్సిందిగా రేపు డైనమిక్ లీడర్ సీఎం గారు ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ నాడు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఈ చౌరస్తాకు వస్తున్నారు. మీరు దయచేసి మహిళలు కానీ మరి యూత్ కానీ మన డైనమిక్ లీడర్ ఏదైతే చెప్తారో అది విననీకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you very much.